వీడియో మీరు ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంతగా ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇది చాలా మందికి రీచ్ అవ్వడం ద్వారా ఈయన ద్వారా ఇంకెన్నో పాటలు పాడిపించి ఈయనకు ఒక గౌరవం లభించే విధంగా ఉంటుంది. అండ్ ఈయన కూడా గుర్తింపు పొందుతాడు. కాబట్టి మనం కొద్దిగా ఈ వీడియోని ఎంతవరకు అయితే అంతవరకు షేర్ చేయండి.
Welcome back to our channel. Today new video. ఈరోజు అనుకోకుండా jagtialలో నేను బోనాలు వీడియో చేయడానికి వెళ్ళాను. అక్కడ Balagam Ravi song fame song Ravi singer blind singer Ravi కనిపించాడు. ఆయనతో వీడియో చేశాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా విషయాలు మాట్లాడాను. And let start today video.
Number Harish
Okay అన్న, వీడియో రికార్డ్ అవుతుంది. పేరు
నా పేరు రవి.
రవి. అంత బాగానే అన్న?
అంత బాగా అన్న.
ఒక్కసారి తలపైకనన్న. ఓకే, thank you అన్న. ఎక్కడికి వచ్చాను? ఈయన jagtial?
ఆ jagtial జిల్లా అన్న.
నెగిటివ్ ప్లేస్ అన్న అనేది Negative place.
నా యూట్యూబ్ లేదన్నా, నేను లవణ్య అక్క సింగరు, మన ఈ నక్క శ్రీకాంత్ వీళ్ళు తీసుకుపోయారు కాబట్టి పాడిపిచ్చిర్రు.
అదే చాలా ఫేమస్ అయినా ఉన్నా నువ్వు.
సరే అన్న, మీ దయ వల్ల, మీ జనాల దయ వల్ల అయినన్నా
అందరికీ ఆ యూట్యూబ్ చూసే సబ్స్క్రైబర్స్ వల్లనే నువ్వు అయినావు నువ్వు.
అయినన్నా.
ఓకే ఓకే, ఎక్కడ నీది ప్లేస్?
మాది మేడిపల్లి అన్న.
మేడిపల్లా? ఓకే, ఏదైనా పాట అన్న నా కోసం వీడియో తీస్తున్నా,
సరే.
కొద్దిగా తలపైకని పాడన్నా. పాడన్నా.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, గాడేడు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నదే బాలి, మన జాగ గీడున్నదే బాలి, కట్టిన ఇల్లు నిడిసి బాలి, నువ్వు తిన్న కంచమిడిసి బాలి, పడుకున్న మంచమిడిసి బాలి, నీయాలి పిల్లలిడిసి బాలి, ఘాటేడు పోతున్నవే ఏ అయ్యో రామ రామ బాలి, కుమ్మరింటి కుండతోడి బాలి, సాలింటి బట్టతోడి బాలి, డప్పుల సప్పుల్లనా బాలి, సున్నాయి సప్పుల్లనా బాలి, అడగట్టి పాడగట్టి బాలి, పాడల్ల వండబెట్టి బాలి, నలుగురు ఎత్తుకొని బాలి, పది మంది మొత్తుకుంటే బాలి, నువ్వు కన్న పిల్లలిడిసి ఈ ఎడవాసి నువ్వోతివా బాలి, దింపుడు గాళ్ళ కాడ బాలి, నేను కింద దించినారా బాలి, చెవుల్ల నూరు పెట్టి బాలి, బాపాని పిలిసినామే బాలి, పిలిసిన పిలుపురాకు బాలి, నీకన్న ఏరవాయే బాలి, నీకన్న ఏరవాయే ఏ ఏడ్సిన రావాయనే బాపు, మమ్మెట్ల మరిసినవే బాపు, నీ ఎత్తు కాడు వేర్చి బాపు, కాడుపై వండబెట్టి బాపు, నిలువెత్తు నీ రూపము బాపు, కట్టెల్లగాలుతుంటే బాపు, శివగౌని వంశములు బాపు, నీ పేరు మాసిపాయే బాపు, నీ తల్లి ఏడువబట్టే బాపు, నీ జాడ ఏడ దొరికే బాపు, కన తండ్రి లేని బతుకే ఏ కలదప్పిన బతుకులే బాపు, మన ఇల్లు సీకటాయే బాపు, మన ఇల్లు సీకటాయే బాపు.
అన్న, ఇది వీడియో యూట్యూబ్ ఛానల్ వేస్తున్నా, దీని ద్వారా ఇంకా నీకు గుర్తింపు రావాలని కోరుకుంటున్నా. నా ఛానల్ పేరు తెలుగు ట్రావెలర్ శంకర్.
సరే అన్న,
ఓకే అన్న, ఒకసారి నీ నోతోటి ఒకసారి అందరికి కూడా ఏదైనా మాట్లాడు, ఏమైనా చెప్తావా?
హాయ్ చెప్తాన్నా.
చెప్పు.
హాయ్ బ్రదర్, జిల్లా jagtial, మండల్ మేడిపల్లి. ఈరోజు మన బలగం మూవీ సాంగ్స్లో ఇంటర్వ్యూ ఇలా పెట్టిన వాళ్ళ పేరు కూడా చెప్పాలన్నా.
శంకర్
ఇంటర్వ్యూ స్నేహలత హరీషు, ఆ శంకర్ ఛానల్ వీళ్ళందరూ నన్ను గుర్తించిరు. గుర్తిస్తే ఒక సంవత్సరం పాటులో ఈ బలగం మూవీ రవి ఎక్కడని అడిగితే మేడిపల్లి అని వీళ్ళు చెప్పినారు.
చేయడ్డం నేను.
మరి వీళ్ళకు కూడా సర్ప్రైజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా మన హరీష్ పటేల్కు, అన్న నీ పేరు శంకర్ కదా, మన హరీష్ పటేల్కు, శంకర్ గారికి, మన అశోక్ స్టూడియో గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవునా?
ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నది బెల్లు కొట్టేసేయండి.
Okay, thank you అన్న.
వికలాంగులకు సాయాన్ని అందించిన వారికి జన్మ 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 ధన్యం.
ఓకే, thank you అన్న, thank you.
వీడియో అయితే చూశారు కదా. విషయం ఏంటిదంటే ఇంకా నాతో అయితే ఆయన చాలా మాట్లాడారు, కానీ నేను అదంతా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ప్రస్తుతానికైతే ఇది ఆయన గురించి నిజంగా అందరికీ తెలిసేటట్టు మన ద్వారా ఆయనకు ఏదో ఒక హెల్ప్ చిన్నగా ఈ వీడియో షేర్ చేసి చాలా మందికి వెళ్ళే విధంగా చేయండి. ఇలా ఈయన ద్వారా ఎన్నో పాటలు పాడించి ఈయనకు తగిన ఒక గౌరవం దక్కాలి, ఈయన గుర్తింపు పొందాలని నేను కోరుకుంటున్నాను. అందుకు మీరు చేయాల్సింది ఒక్కటే, ఈ వీడియోను ఎక్కువగా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Subscribe to my channel. And also press this bell icon.